పాల్ యోంగిచో గారు ఒక మాట అంటారు, దేని గురించైనా మీరు అడిగితే మీకేం కావాలి? మీ పిల్లల చదువుల విషయంలో మంచి ర్యాంక్ కావాలి, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, వ్యాపారంలో అభివృద్ధి రావాలి. ఇదే కదా మన కోరికలు. ఇంతకు మించి ఏమైనా ఉన్నాయా భూ భూలోకంలో ఉన్నంత వరకు? అప్పుడు మనం ఏం చేయాలంటే, మన అబ్బాయి డాక్టర్ అయినట్టు, స్టెథోస్కోప్ పెట్టుకున్నట్టు, వైట్ కోట్ వేసుకుని దూరం నుండి డాడీ మమ్మీ అని వస్తున్నట్టు ఆ దర్శనాన్ని మన కళ్ళ ముందుంచుకుని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తేనంట నిశ్చయంగా ఆ దర్శనం ఎలా కలుగుతుంది? విశ్వాసము ద్వారానే కలుగుతుంది. ఆ దర్శనమును మనం చూస్తూ ప్రార్థిస్తే నిశ్చయంగా నిజ స్వరూపాన్ని మనం అనుభవిస్తాం. Praise the Lord. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి నిజ స్వరూపం. దేన్ని నిరీక్షిస్తున్నాం? ఇప్పుడు ఈ లోకంలో చూస్తే లక్ష రూపాయలు కూడా మన బ్యాంకులో బ్యాలెన్స్ లేదు. కానీ మన ఆశ ఏంటి? రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవాలి కదా. ఆ రెండు అంతస్తుల బిల్డింగ్ను విశ్వాసము ద్వారా మనం అప్పుల్ని చూసి బ్యాంకు బ్యాలెన్స్ని చూసామనుకోండి దేవుని బిడ్డలారా, అవిశ్వాసం పొందుకోలేం. దేని అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి విశ్వాసం రుజువు. Praise the lord. విశ్వాసాన్ని అంట లేని వాటిని ఉన్నట్టుగా చూపిస్తుందంట. లేని వాటిని ఉన్నట్టుగా చూపించడం మాత్రమే కాదు, దానిని అనుభవించేటట్టుగా చేస్తుంది. Praise the lord. అందుకని పాల్ యోంగిచో గారు అంటారు, ఏదైనా మీకు కావాలంటే మీ పిల్లల చదువుల విషయంలో కానీ ఏ విషయంలోనైనా మీరు పొందుకోవాలి అనుకున్నప్పుడు ఒక పిక్చర్ తయారు చేసుకోండి. ఒక పిక్చర్, ఎస్ఐ అయినట్టుగా ఒక పిక్చర్, మంచి వ్యాపారం అభివృద్ధి చెంది ఒక నాలుగు బ్రాంచెస్ పెట్టినట్టుగా ఒక పిక్చర్ కళ్ళ ముందు పెట్టుకుని దానిని అదే కళ్ళ ముందు దాన్నే చూస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటే ప్రార్థిస్తూ ఉంటే విశ్వాసముతో దేవుడు నాకు ఇచ్చేశాడు, దేవుడు నాకు ఇచ్చాడు, రెండంతస్తుల ఇల్లు నాకు ఇచ్చాడు, డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ నాకు ఇచ్చాడు, దేవుడు నాకు ఇచ్చాడు అని దానిని చూసుకుంటూ విశ్వాసంతో దేవుని స్తుతిస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే నిశ్చయంగా కొన్ని రోజుల తర్వాత మన విశ్వాసమే కార్యరూపము దాల్చి కన్నులారా దాన్ని చూస్తాము. Praise the lord.